హలో హాయ్ అండి అందరికీ. ప్రతి నెల 1వ తేదీ రాగానే పెన్షన్ సందడి మొదలవుతుంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ఇంటింటికి పెన్షన్ ఇచ్చేలా సచివాలయ ఉద్యోగుల సేవల్ని ఉపయోగిస్తుంది. మరి మార్చి 1న ఇచ్చే పెన్షన్ వివరాలను తెలుసుకునే ముందు మన వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఇది వరకు 1వ తేదీ వస్తుందంటే తమకు పెన్షన్ వస్తుందని లబ్ధిదారులు ఆనందంగా ఉండేవారు. కానీ ఇప్పుడైతే కొంతమంది మాత్రం తమకు పెన్షన్ వస్తుందో రాదో అని టెన్షన్ పడుతున్నారు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము అనర్హులకు పెన్షన్ ఇవ్వట్లేదు, వారిని లబ్ధిదారుల జాబితా నుంచి తొలగిస్తుంది. అందువల్ల తాము అర్హులమో కాదో అనే టెన్షను పెన్షన్ పొందుతున్న వారిలో ఉంటుంది. ప్రస్తుతం ఏపీలో మొత్తం పెన్షన్ల సంఖ్య 63,59,907గా ఉంది. వీరందరికీ ఫిబ్రవరిలో పెన్షన్ ఇవ్వాలని ప్రభుత్వం ఆదేశించడంతో సచివాలయ ఉద్యోగులు ఇంటింటికి వెళ్ళి పెన్షన్ ఇచ్చారు. వీరిలో 62,43,844 మంది పెన్షన్ పొందారు. అంటే మొత్తం 98.18% మంది పెన్షన్ పొందారు. ఇంకా పొందని వారు 1,16,063 మంది పెన్షన్ పొందలేదు. ఇది ప్రభుత్వం చెప్పిన అధికారిక లెక్క. 1,16,063 మందికి పెన్షన్ ఎందుకు ఇవ్వలేదు అనేది తేలాల్సిన అంశము. వారికి అర్హత లేక ఇవ్వలేదా, అందుబాటులో లేక ఇవ్వలేదా, వేరే ఊర్లకు వెళ్ళిపోవడం వల్ల ఇవ్వలేదా, చనిపోవడం వల్ల ఇవ్వలేదా, ఇలా ఎన్నో సందేహాలు ఉన్నాయి. ఏది ఏమైనా ప్రభుత్వం ఇస్తున్న పెన్షన్ను ఇంతమంది పొందకపోవడం అనేది ఆశ్చర్యకరమే. మరి మార్చిలో ఎంతమందికి ఇస్తారు, ఎవరైనా పేర్లు తొలగించారా అనేది మార్చి 1న తెలుస్తుంది. ప్రభుత్వం మాత్రం ఎవరి పేర్లు తొలగించట్లేదు అని చెబుతుంది. తొలగిస్తున్నారు అని ఎవరైనా చెబితే అలాంటి అసత్య ప్రచారాలు నమ్మద్దు అంటుంది. నిజంగానే పేర్లు తొలగించకపోతే అందరికీ పెన్షన్ వస్తుంది. పేర్లు తొలగిస్తే మాత్రం అనర్హులకు పెన్షన్ రాదు. అయితే ఎవరు అనర్హులు, ఎవరు అర్హులు అనేది ఇటీవల ప్రభుత్వం జరుపుతున్న రీఅసెస్మెంట్ వైకల్య పరీక్షలో తేల్చుతున్నారు. ఈ పరీక్షల్లో వైకల్యం అనేది లేదని తెలిస్తే పెన్షన్ ఇవ్వరు. అందువల్ల కొంతమంది తమకు పెన్షన్ వస్తుందో రాదో అని టెన్షన్ పడుతున్నారు. ఏపీ ప్రభుత్వం పెన్షన్ పథకాన్ని సీరియస్గా తీసుకుంటుంది. ఇది చాలామంది పేదల జీవితాలకు ఒక ఆసరాగా నిలుస్తుంది. ప్రతి నెల ప్రభుత్వం నుంచి డైరెక్టుగా ఇంటికే డబ్బు వస్తుండడంతో పేదలు, ముసలివారు, దివ్యాంగులు, వితంతువులు ఇలా చాలా కేటగిరీ లబ్ధిదారులు పెన్షన్ డబ్బును తీసుకుని నెలవారీ ఖర్చుల కోసం వాడుకుంటున్నారు. అర్హులైన ప్రతి ఒక్కరికి మనీ అందేలా ప్రభుత్వం చేస్తుంది. కాబట్టి అర్హులైన వారు ఆందోళన చెందాల్సిన పని లేదు. ఈ సమాచారం కనుక మీకు నచ్చినట్లయితే మన వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Thank you all.